హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు SR electrical works. మనకి రీసెంట్గా ఒక కొత్త సైట్ అయితే రావడం అయితే జరిగింది. దానికి స్టార్టింగ్లో మనం ఏంటంటే ఒక మీటర్కి బోర్డు పెడతాం అనమాట. ఆ బోర్డు ఎందుకంటే ఇప్పుడు కొత్తగా వచ్చే సైట్లో మనకి వర్క్ చేస్తారు కదా, వర్కర్స్ వర్క్ చేస్తారు కదా, దానికి మిషనరీ యూజ్ చేస్తారు కదా, దానికి అవసరం అని చెప్పేసి ఒక బోర్డు రెడీ చేసి ఇట్లా బోర్డు రెడీ చేసి మనం పెడతాం అనమాట. దాని మీద ఏంటంటే మనం సాకెట్లు, స్విచెస్, ఒక ప్లగ్ సాకెట్స్ అనేవి ఉన్న స్విచ్ బోర్డ్ అనేది ఫిక్స్ చేస్తాను. అయితే ఆ సాకెట్స్ మన కొత్తగా కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు ఆ రాడ్ బెండింగ్కి కానీ, అక్కడ చిన్న చిన్న మిషనరీ కటింగ్ మిషన్స్ ఉంటాయి కదా, ఆ గ్రైండింగ్ మిషన్స్ కానీ సంథింగ్ అక్కడ కట్ చేయడానికి వెల్డింగ్ ఏదైనా చేస్తారు కదా, వాటికి సంబంధించిన బోర్డులకి పవర్ సప్లై కోసం అని డైరెక్ట్ మీటర్లో పెట్టలేరు కదా, మనం ఒక బోర్డు పెడతాం అనమాట. ఆ బోర్డు అదేంటంటే ఇది వచ్చింది మనకు వచ్చింది అపార్ట్మెంట్ అనమాట. ఇవి అపార్ట్మెంట్ కంటే ఎక్కువ యూజ్ చేస్తారు కాబట్టి మనం ఏంటంటే ఎక్కువ పెడతాం అనమాట బోర్డులు. ఎక్కువ యూజ్ చేసి ఉంటుంది కాబట్టి ఇలా పెడతాం. ఇండిపెండెంట్ ఇల్లు అయినా కానీ ఇంత పెట్టాల్సింది లేదు, కొన్ని బోర్డులు తక్కువ పెడతాం, ఎక్కువ పాయింట్లు ఇవ్వకుండా తక్కువ పెడతాం అనమాట. ఇది అపార్ట్మెంట్ అయిపోయిన దాకా రన్నింగ్ ఉంటుంది కాబట్టి ఇలా మనం హెవీగా పెడుతుంటాం అపార్ట్మెంట్లకి. ఇలా నేను బోర్డు రెడీ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ మెటీరియల్ అంతా ఉంది కదా, ఇదంతా ఏంటంటే ఒక స్విచ్ బోర్డు పెట్టేసి ఒకటి 3 ఫేస్ ఇస్తాను ఇందుట్లో. ఎందుకంటే ఇవి మన రాడ్ బెండింగ్ వాళ్ళది మిషన్ ఉంటుంది, 3 ఫేస్ మిషన్ ఉంటుంది. సో దానికోసమని ఒకటి సపరేట్గా పెట్టాను. ఇటు సైడ్ పైన ఉన్నది కదా ఎంసీబీ బోర్డు పైన, ఎంసీబీ బాక్స్ పైన ఉంటుంది కదా, ఎంసీబీ అది పెట్టాను కదా, దాని పక్కన ఉన్నది 3 ఫేస్ అనమాట. సేమ్ అదే అలానే ఉంటుంది, మన పవర్ ప్లగ్ లానే ఉంటుంది, బట్ అది సపరేట్గా పెట్టాను అనమాట. అదేంటంటే అది 3 ఫేస్ వస్తుంది దాంట్లో. 3 ఫేస్ అంటే 3 ఫేస్ కనెక్షన్ ఇస్తాను. ఇప్పుడు ఇది పెడుతున్నాను కదా బోర్డు, ఇది 3 ఫేస్ అనమాట. వాళ్ళది ఏంటంటే 3 ఫేస్ మిషన్ ఉంటుంది, ఆ 3 ఫేస్ మిషన్ ఇలా పెట్టుకోనికి అది సపరేట్ పెడతాను. అవి మిగతాదో ఎంసీబీలు అనమాట. ఎంసీబీలు ఈ బోర్డులన్నీ కంట్రోల్కి ఎంసీబీలు పెడతాను. మనం మీటర్ పెట్టిన అది మోటార్ స్టార్టర్ పెట్టినా కానీ ఆ మోటార్ స్టార్టర్ కనెక్షన్ కూడా ఇందులో నుంచే వెళ్తుంది. ఎందుకంటే ఎంసీబీ ప్రొటెక్షన్ దీనికి ఉంటుంది కాబట్టి ఇది పెడతాం అనమాట. ఇది మనకు వచ్చిన సైట్ అయితే ఇది వచ్చేసి ఇది అపార్ట్మెంట్. ఇది అపార్ట్మెంట్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు వస్తాయి ఇందుట్లో. దీంట్లో అనమాట మనకి ఇదైతే. సో ఇక్కడ ఫిట్ చేస్తున్నాను అనమాట గోడకి. ఈ గోడకి ఇక్కడ సైడ్ అమెంట్ అనమాట ఫిట్ చేస్తున్నాను. ఇది రీసెంట్గా మనకి సైట్ అయితే రావడం అయితే జరిగింది. ఇది ఇలా ఫిక్స్ చేసి అలా పెడితే సర్వీస్ వైర్ ఉంటుంది కదా, అది అక్కడ వదిలేస్తే వాళ్ళు లైన్మెన్ కనెక్ట్ చేసుకుంటా అని చెప్పారు నాకు. సో నేను అది అలా పెట్టేసి మొత్తం సర్వీస్ చేసాను అనమాట ఈ కొత్త దానికి. సో పెట్టిన తర్వాత అలా వైట్ కలర్ బాక్స్లో ఫిక్స్ చేసి ఆ బాక్స్ తీసుకొచ్చేసి అలా గోడకి కనెక్ట్ చేసి పెట్టాను. కనెక్ట్ చేసి పెట్టిన తర్వాత లైన్ మెన్ పైన కలిపేసుకుంటా అన్నారు. సో నేను ఇలా పెట్టేసి ఇలా వెళ్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఈ బాక్స్కి మనం లాక్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు మనం అక్కడ సైడ్ దగ్గర ఎవరు ఉండరు కాబట్టి వాచ్మెన్ వచ్చిన దాకా కూడా ఎవరు యూజ్ చేయకుండా, లేకుంటే అది దొంగతనం ఏమైనా జరగకుండా అనమాట ఆ బాక్స్లో పెట్టేసి లాక్ చేయడం కోసమని ఆ వైట్ కలర్ బాక్స్లో పెట్టాను. ఇంకా మోటార్ ఫిక్స్ కాలేదు. మోటార్ అతను వచ్చి మోటార్ ఫిక్స్ చేస్తా అని చెప్పారు. ఆ మోటార్ ఫిక్స్ అయిపోయిన తర్వాత మోటార్ స్టార్టర్ కూడా తనే పెట్టుకుంటా అని చెప్పాడు. Thank you for watching.